ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు అనగా నేమి? RRB. జవాబు: RRB గ్రామీణ ప్రాంతాల్లోని చిన్న సన్నకారు రైతులకు, వ్యవసాయ కూలీలకు, చేతి వృత్తుల వారికి మరియు చిన్న వ్యవస్థాపకులకు ఆర్థిక సహాయాన్ని అందించే ముఖ్యమైన ఉద్దేశంతో ఈ ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు స్థాపించబడెను. అంతేకాక గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయము, వర్తకము, వాణిజ్యము, పరిశ్రమ, ఇతర ఉత్పాదక కార్యక్రమాల అభివృద్ధి కూడా ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. ఈ బ్యాంక్ అక్టోబర్ 2, 1975న స్థాపించబడెను. ఈ బ్యాంకుకు ఆర్థిక సహాయాన్ని వాణిజ్య బ్యాంకులు, నాబార్డ్, RBIలు బ్యాంకులు అందిస్తున్నాయి. ప్రతి RRB 1 కోటి రూపాయల అధికృత మూలధనాన్ని మరియు 25 లక్షల రూపాయలు జారీ చేసెను. చెల్లించిన మూలధనాన్ని కలిగి ఉంటుంది. RRB నిర్వహించే విధానాలను, విధి విధానాలను నాబార్డ్ రూపొందిస్తుంది.